మరో ముఖ్యమైన వాగ్దానాన్ని అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. మహిళలకు ఇచ్చిన హామీని త్వరలో అమలు చేయాలని భావిస్తున్నారు. ఆ మేరకు ఈ స్కీమ్ వివరాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగా aadabidda nidhi పథకాన్ని కూడా అమలు చేయాలని భావిస్తున్నారు. ఈ స్కీమ్కి సంబంధించి సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది. Andhra Pradesh ప్రభుత్వం త్వరలో aadabidda nidhi కింద 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళా ఖాతాలో 1500 రూపాయల చొప్పున జమ చేసేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. దీనికి సంబంధించిన పోస్టులు, ట్వీట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సంకీర్ణ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా త్వరలో ప్రారంభించనున్న aadabidda nidhi పథకం కింద ఒక్కో మహిళకు నెలకు 1500 రూపాయలు జమ చేయనున్నారు. ఈ పథకం కోసం ఈ దరఖాస్తుకు ముందు సిద్ధం చేయాల్సిన సర్టిఫికేట్ల వివరాలు కూడా పేర్కొనబడ్డాయి. ప్రతి మహిళ 18 ఏళ్లు పైబడి ఉండాలి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, మహిళ పేరు మీద బ్యాంక్ ఖాతా, ఫోన్ నెంబర్ ఆధార్ కార్డుతో లింక్ చేసి ఉండాలి. అలాగే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్లు కూడా ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.